హలో స్టూడెంట్స్, మనకి స్టాటిస్టిక్స్లో వెరీ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్లో ఈ ప్రాబ్లం ఒకటి. ఇక్కడ మీరు చూడండి ఏమి ఇచ్చాడు అనేది ఒకసారి చూద్దాం. If the median of sixty observations given below is twenty eight point five, find the values of X and Y. అంటే ఇక్కడ మనకు ఒక పౌనఃపున్య పట్టిక ఇచ్చాడు. ఈ టేబుల్లో ఎక్స్ వైలు ఇవ్వడం జరిగింది ఫ్రీక్వెన్సీలో. ఈ ఎక్స్ వై విలువల్ని మనకి ఇక్కడ కనుక్కోమనడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఇచ్చినటువంటి మీడియన్ ఎంత ఇచ్చాడంటే ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇచ్చాడు. అయితే దీని ఆధారంగా ఎక్స్ వై విలువల్ని మనం ఇక్కడ కనుక్కోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా అనేది ఇప్పుడు మనం ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ చూడండి, అక్కడ ఇచ్చినటువంటి టేబుల్ని ఈ విధంగా వేసుకున్నాం. క్లాస్ ఇంటర్వెల్స్ వేసాం, ఫ్రీక్వెన్సీ వేసాం. క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీ ఏం చేసాం, ఫైవ్, అలాగే five plus X, five plus X plus twenty అంటే ఏమవుతుంది, ట్వంటీ ఫైవ్ ప్లస్ ఎక్స్. ఈ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఎక్స్కి ఫిఫ్టీన్ కలిపితే forty plus X, forty plus ఎక్స్కి Y కలిపితే forty plus X plus Y అవుతుంది. ఈ ఫార్టీ ప్లస్ ఎక్స్ ప్లస్ వైకి ఫైవ్ కలిపితే forty five plus X plus Y అవుతుంది. ఈ ఈ విధంగా క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీని మనం రాసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం చూడండి, ఎన్ is equal to ఏమవుతుంది, అక్కడ forty five plus X plus Y. అలాగే యాక్చువల్గా వాడు ఇచ్చినటువంటి ఎన్ ఎంత, సిక్స్టీ ఇచ్చాడు. అక్కడ మనకి ప్రాబ్లంలో సిక్స్టీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ సిక్స్టీ బై టూ అంటే థర్టీ, సిక్స్టీ బై టూ అంటే థర్టీ. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ థర్టీ అనేది ఎక్కడుంది మనకి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే థర్టీ అనేది మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఎక్స్ ఉంది కాబట్టి ఇది మనకి మధ్యగత తరగతి అవుతుంది, మీడియన్ క్లాస్. ఈ మీడియన్ క్లాస్ని ఈ విధంగా మనం రెడ్ డాట్స్తో మనం చూజ్ చేయడం జరిగింది. ఈ థర్టీ అనేది ఈ క్లాస్లో ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు దీన్ని ఎఫ్ అంటాం, ట్వంటీ అనేది ఎఫ్, అలాగే ఫైవ్ ప్లస్ ఎక్స్ అనేది సిఎఫ్ అవుతుంది. ఇప్పుడు మధ్యగతం కనుక్కోవడానికి ఫార్ములా మనం చూసినట్లయితే ముందుగా మీడియన్ ఆడు ఇవ్వడం జరిగింది. మధ్యగతం ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇచ్చాడు. దాని ఫార్ములా చూసుకున్నట్లయితే N plus N by two minus C F by F into H. ఇక్కడ ట్వంటీ ప్లస్ ఇక్కడ మనకి దిగువ హద్దు చూసుకున్నట్లయితే ట్వంటీ అవుతుంది. Twenty plus sixty by two minus ఇక్కడ సిఎఫ్ ఎంత అవుతుంది, ఫైవ్ ప్లస్ ఎక్స్ అవుతుంది. ఈ విధంగా దీన్ని మనం సింప్లిఫై చేసినట్లయితే twenty plus thirty minus five minus x by two is equal to already median ఇవ్వడం జరిగింది ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు మనం దీన్ని సింప్లిఫై చేస్తే thirty minus five minus x by two is equal to ఈ ట్వంటీ నాట్ పంపిస్తే twenty eight point five minus twenty that is equal to eight point five. ఈ టూని కూడా అటు పంపించినట్లయితే మనకి ఇక్కడ చూడండి మీదని సింప్లిఫై చేస్తే twenty five minus x by two is equal to eight point five. ఈ టూ అటు పంపిస్తే twenty five minus x is equal eight point five into two that is equal to seventeen. ఇప్పుడు x is equal to twenty five minus seventeen that is equal to eight. ఎప్పుడైతే ఎక్స్ వాల్యూ వచ్చిందో వై వాల్యూని కనుక్కోవచ్చు. ఎట్లా? Twenty forty five plus x plus y is equal to sixty. So y is equal to sixty minus forty five minus eight. X బదులు మనం ఇక్కడ ఎయిట్ వేసుకోవచ్చు. సో ఆ విధంగా కనుక్కుంటే మనకి సెవెన్ వచ్చింది. So x is equal to eight and y is equal to seven. దీనికి మనకి పబ్లిక్లో ఎయిట్ మార్క్స్కి ఇది వస్తుంది కాబట్టి జాగ్రత్తగా మీరు దీన్ని చూడగలరు. ఆ విధంగా మనకి ఎయిట్ మార్క్స్కి ప్రాబ్లము వస్తుంది, గమనించ.